అమెరికా కాదంటే అడ్డగోలుగా వీసా ఫీజులు పెంచేస్తే మన స్టూడెంట్స్కు దారే లేదా? యుఎస్కి తప్ప మరో చోటికి వెళ్ళి బతకలేమా? ఎందుకు బతకలేం? నిక్షేపంగా బతకొచ్చు. అమెరికా కాకపోతే చదువుకోవడానికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి బోలెడు దేశాలున్నాయి. ఎందుకంటే అమెరికాకు లేంది మనకున్నది టాలెంట్. ఆ టాలెంట్ చూసే మన విద్యార్థులను, వృత్తి నిపుణులను రారమ్మని ఆహ్వానిస్తున్నాయి వేరే దేశాలు. ఇన్నాళ్ళు అమెరికా మనకు ఒక బలహీనత, కానీ ట్రంపరితనంతో అమెరికా మనల్ని దూరం చేసుకుంటోంది. అమెరికా ఫ్లైట్ కాకపోతే ఇక నుంచి యూకే ఫ్లైట్ ఎక్కుతాం, ఆస్ట్రేలియాకో న్యూజిలాండ్కో పోతాం, జర్మనీ welcome అంటోంది, అక్కడికి వెళ్ళిపోతాం. కెనడా, పోలాండ్, ఐర్లాండ్ ఇలా చాలా ల్యాండ్లు ఉన్నాయి మనం వాలిపోవడానికి. ఇప్పటిదాకా ఓ లెక్క, ఇకపై ఓ లెక్క. ఇప్పుడున్న లెక్క చూడడానికి ముందు ఒక్కసారి 6 ఏళ్లుగా ఏం జరుగుతుందో చూద్దాం. అంతా బాగుంది కాబట్టి 6 ఏళ్లుగా మన స్టూడెంట్స్, ప్రొఫెషనల్స్ అమెరికా పైనే ఎక్కువ ఆధారపడుతూ వచ్చారు. అమెరికానే తమ ప్రపంచంగా భావించారు. 2020 డేటా చూస్తే యుఎస్కి వెళ్లిన విద్యార్థుల సంఖ్య 2 లక్షలుంటే ఆ తర్వాత 90,000 మంది కెనడాకి వెళ్లారు. 85,000 మంది యూకేకి వెళ్తే జర్మనీ వైపు 25,000 మంది మొగ్గు చూపారు. ఇక 2021లో అమెరికాకు మన విద్యార్థుల సంఖ్య పెరిగి 2.5 లక్షలకు చేరుకుంది. కెనడాకు కూడా ఇండియన్ స్టూడెంట్స్ సంఖ్య పెరిగి 1,20,000కు చేరింది. యూకేకి కాస్త తగ్గి 75,000 మంది వెళ్తే జర్మనీకి కాస్త పెరిగి 30,000 అయింది. నెక్స్ట్ 2022 ఫిగర్స్ ఒకసారి చూస్తే అమెరికాకు మన స్టూడెంట్స్ సంఖ్య మరింత పెరిగి 2,80,000 అయింది. కెనడాకి వెళ్లిన వారి సంఖ్య 1.5 లక్షలకు చేరింది. యూకేకి 80,000 మంది, జర్మనీకి ఆ ఏడాది 35,000 మంది వెళ్లారు. నెక్స్ట్ 2023 చూద్దాం. అమెరికాకు మన స్టూడెంట్స్ సంఖ్య 3 లక్షలకు చేరింది. కెనడాకు 1,80,000 మంది, అలాగే యూకేకు 90,000 మంది, జర్మనీకి 43,000 మంది వెళ్లారు. నెక్స్ట్ 2024 లెక్కలు తీస్తే అమెరికాకు మన స్టూడెంట్స్ సంఖ్య కాస్త తగ్గి 2,85,000 అయింది. కెనడాకి 1,60,000 మంది వెళ్తే యూకేను 95,000 మంది, జర్మనీని 50,000 మంది ఎంచుకున్నారు. ఇక 2025 అంటే ఈ సంవత్సరం ఇప్పటిదాకా 9 నెలల డేటాని చూస్తే అమెరికాకి మొత్తం 6 ఏళ్లలో 3,31,602 మంది వెళ్లారు. కెనడాకు వెళ్లిన వారి సంఖ్య 1,37,608. యూకేకి దగ్గర దగ్గర 1,00,000 మంది వెళ్తే జర్మనీకి వెళ్లిన వారి సంఖ్య 60,000గా ఉంది. 2020 నుంచి ఇప్పటిదాకా ఈ 6 ఏళ్లలో 4 ముఖ్యమైన దేశాలకు వెళ్లిన మన విద్యార్థుల డేటా చూస్తే అమెరికాకు 16,46,602 మంది, కెనడాకు 8,37,608 మంది, యూకేకు 5,23,890 మంది వెళ్తే జర్మనీకి వెళ్లిన వారి సంఖ్య 2,43,000గా ఉంది. ఇక అమెరికా మీద మోజు వదిలేద్దాం, దాన్నే పట్టుకుని వేలాడడం మానేద్దాం. మనకు వేరే ఆప్షన్స్ లేకపోతే కదా. అమెరికాతో పాటు 10 కంట్రీస్లో డేటాని మీ ముందు పెడుతున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది బెస్టో మీరే డిసైడ్ చేసుకోండి.
ఒక్కసారి మీరు TV9 screen మీద డేటా చూడొచ్చు. 4 categories: good, moderate, limited and last but difficult. ఈ 10 కంట్రీస్లో అమెరికా ఒక్కటే డిఫికల్ట్గా కనిపిస్తోంది. ఎందుకంటే శాశ్వత నివాసం అనేది అగ్రరాజ్యంలో ఇక కలగానే మిగిలబోతోంది. వర్క్ వీసా కాలపరిమితి, స్టెమ్ ఎక్స్టెన్షన్, పర్మనెంట్ రెసిడెన్స్కు ఉన్న అవకాశాలు, ఇలా అన్ని పోల్చి చూసుకుంటే కనుక ఈ 10 దేశాల్లో 5 కంట్రీస్ గుడ్ కేటగిరీలో ఉన్నాయి. Germany, Australia, New Zealand, Ireland and Poland ఇవన్నీ కూడా మన స్టూడెంట్స్కి గుడ్ ఆప్షన్గా కనిపిస్తున్నాయి. జర్మనీలో వీసా కాలపరిమితి, స్టెమ్ ఎక్స్టెన్షన్ ఏడాదిన్నర ఉండడంతో అక్కడ శాశ్వత నివాసానికి అవకాశాలు ఎక్కువ. గుడ్ కేటగిరీలో ఉన్న ఆస్ట్రేలియాకి వస్తే వర్క్ వీసా కాలపరిమితి 4 ఏళ్లు, అక్కడ స్టెమ్ ఎక్స్టెన్షన్ 4 ఏళ్లు ఉంది. ఈ లోపు అవకాశాలు కలిసి వస్తే పర్మనెంట్గా అక్కడే సెటిల్ అయిపోవచ్చు. న్యూజిలాండ్లో work visa duration, STEM extension 3 ఏళ్ల చొప్పున ఉండడంతో అక్కడ కూడా పర్మనెంట్ రెసిడెన్స్కు మెరుగైన అవకాశాలు ఉంటాయి. ఐర్లాండ్లో 2 ఏళ్ల వర్క్ వీసా, 2 ఏళ్ల స్టెమ్ ఎక్స్టెన్షన్, అందుకే ఆ దేశం కూడా మనకు గుడ్ కేటగిరీలో ఉన్నట్టే కనిపిస్తోంది. నెక్స్ట్ గ్రీన్ కలర్లో కనిపిస్తోంది కదా, గుడ్ కేటగిరీలో కనిపిస్తున్న మరొక దేశం Poland. Work visa, STEM extension ఏడాది చొప్పునే ఉన్నా అక్కడ పర్మనెంట్గా స్థిరపడేందుకు అవకాశాలు ఎక్కువ. ఎల్లో కలర్లో కనిపిస్తోంది కదా, మోడరేట్ అంటే సాధారణ కేటగిరీలో కెనడా, యూకే, ఫ్రాన్స్ ఉన్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లిమిటెడ్ కేటగిరీలో ఉంది. ఇక 2 ఏళ్ల వర్క్ వీసా ఇచ్చే యూఏఈలో స్థిరపడే అవకాశాలు పరిమితమనే చెప్పుకోవచ్చు. ఇక 10 దేశాల్లో రెడ్ కలర్లో ఉంది అమెరికా. ఈ 10 దేశాల జాబితాలో అమెరికా ఒక్కటే డిఫికల్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అగ్రరాజ్యమే అన్నింటికంటే ప్రాబ్లమాటిక్. గతం గతః, వర్తమానానికి వద్దాం. ఇన్నాళ్ళు మన స్టూడెంట్స్కైనా ప్రొఫెషనల్స్కైనా అమెరికానే స్వర్గధామం. కానీ ట్రంప్ వ్యవహారంతో ఇప్పుడంతా నరకంలా మారిపోయింది. మా దగ్గరకు వచ్చేయండి అని ఎన్నో దేశాలు మన విద్యార్థులను welcome చేస్తున్నాయి. అమెరికా కంటే తక్కువ రోజుల్లో సులువుగా వీసా ప్రక్రియ పూర్తి చేస్తున్నాయి. టాప్ 10 కంట్రీస్లో మన స్టూడెంట్స్ వీసాలకు ఎలాంటి రియాక్షన్ ఉందో, అక్కడ ప్రాసెసింగ్ ఎన్ని రోజులు పూర్తవుతుందో చూద్దాం. మన స్టూడెంట్స్కి పుల్లలు పెడుతున్న అమెరికాలో ఈ ఏడాదిలో F1 వీసాలు చాలా తగ్గిపోయాయి. 2024 విషయానికి వస్తే అక్కడ 86,067 మందికి వీసాలు ఇస్తే ఈ ఏడాది ఇప్పటిదాకా కేవలం 11,484 మందికి మాత్రమే అనుమతి లభించింది. వీసాల ప్రాసెసింగ్కి ఏకంగా 3 నెలల టైం తీసుకుంటున్నారు. అమెరికాలో F1 వీసాల విషయంలో 87% తేడా కనిపిస్తోంది. ఇక కెనడా పోయిన ఏడాది 1,88,000 మందికి F1 వీసాలు ఇస్తే ఈ ఏడాది కేవలం 36,417 మందినే ఓకే చేసింది. వీసాల తిరస్కరణలో ఆ దేశం -81లో ఉంది. జర్మనీ పోయిన ఏడాది కంటే కూడా ఎక్కువ స్టూడెంట్స్ వీసాలు ఇచ్చింది. 21% గ్రోత్ కనిపిస్తోంది. 90% సక్సెస్ రేట్ ఉన్న జర్మనీ వీసాలు నెలన్నరలో క్లియర్ అవుతున్నాయి. యూకేలో మన స్టూడెంట్స్ వీసాలు ఏడాదిలోనే గణనీయంగా తగ్గాయి.
2024, 2025 ఎంత తేడా ఉందో ఒకసారి మనం చూడొచ్చు. 75% సక్సెస్ రేట్ ఉన్న యూకే వీసా ప్రాసెసింగ్కు రెండేళ్ల టైం తీసుకుంటోంది, 2 నెలల టైం తీసుకుంటోంది. ఇక ఆస్ట్రేలియాలో 2024తో పోలిస్తే ఈ ఏడాది మన స్టూడెంట్స్ సంఖ్య తగ్గింది, -22గా ఉంది. సక్సెస్ రేట్ 70%గా ఉంది. వీసా ప్రాసెసింగ్ టైం 75 రోజులు. ఇక న్యూజిలాండ్ చూద్దాం. న్యూజిలాండ్కు మన స్టూడెంట్స్ ఈసారి పెరిగారు. 85% సక్సెస్ రేట్ ఉన్న న్యూజిలాండ్ నెల రోజుల్లో వీసా ప్రాసెస్ కంప్లీట్ చేస్తోంది. ఐర్లాండ్కు మన స్టూడెంట్స్ పెరుగుతున్నారు. 92% సక్సెస్ రేట్తో ప్రామిసబుల్గా ఉంది ఐర్లాండ్. 40 రోజుల్లో వీసా ప్రాసెస్ పూర్తవుతోంది. ఫ్రాన్స్ కూడా మన స్టూడెంట్స్కి గుడ్ డెస్టినేషన్. 85% సక్సెస్ రేట్తో 35 రోజుల్లో వీసా ప్రక్రియ పూర్తి చేస్తున్న ఫ్రాన్స్ కూడా మనకి బెస్ట్ ఆప్షన్గా కనిపిస్తోంది. United Arab Emirates craze continue అవుతోంది. యుఏఈ సక్సెస్ రేట్ 75%గా ఉంది. జస్ట్ 20 డేస్లో వీసా ప్రాసెస్ అవుతోంది. ఫైనల్గా పోలాండ్ని చూస్తే మన స్టూడెంట్స్కు బెస్ట్ ప్లేస్గా కనిపిస్తోంది. వీసా రిజెక్షన్ కేవలం 5% ఉంటే సక్సెస్ రేటు 95%గా ఉంది. 25 రోజుల్లో ప్రాసెస్ కంప్లీట్.